ధర్మ ప్రేమికులందరి చరణాలందు ప్రణామాలు. ఈరోజు మనం భగవత్ ప్రాప్తికి వివిధ ఉపాయాలను గురించి తెలుసుకుందాం. మన శాస్త్రాలలో మన ఆత్మల ద్వారా భగవత్ ప్రాప్తికి ఎన్నో ఉపాయాలు చెప్పడం జరిగింది. ఈరోజు మనం భగవత్ ప్రాప్తి గురించి తెలుసుకుందాం. భగవత్ ప్రాప్తికి యాభై ఐదు ఉపాయాలను మనం తెలుసుకుందాం. ఆ యాభై ఐదు ఉపాయాల నుండి పది ఉపాయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మిగతా నలభై ఐదు ఉపాయాల్ని రెండు మూడు వీడియోలలో తర్వాత మీకు అందించడం జరుగుతుంది. అన్ని జన్మలకెల్లా ఈ మానవ జన్మ శ్రేష్టమైనది. ఎనభై నాలుగు లక్షల యోనులలో జన్మించిన తర్వాత ఈ మానవ జన్మ మనకు లభించినది. ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుని ప్రాప్తియే. శాస్త్రాలలో మరియు మహాత్ముల ద్వారా భగవంతుని ప్రాప్తి కొరకు అనేక ఉపాయాలు చెప్పడం జరిగింది. తమ తమ అధికారము మరియు రుచి అనుసారము ఏదైనా శాస్త్రోక్త ఉపాయమును నిష్కామ భావనతో మనం చేయవలెను. నిష్కామ భావం అనగా సంసారిక సుఖప్రాప్తి యొక్క కోరికను విడిచి కేవలం కేవలము భగవత్ ప్రాప్తి కొరకు సాధన చేయవలెను. దీనివల్ల సాధకుడు ఏదో ఒక సమయంలో భగవంతుని పొంది తన మానవ జన్మ యొక్క మానవ జీవితమును సార్థకం చేసుకోగలడు. సంసారము నాశవంతమైనది, నశించిపోయేది. పరమాత్మ అవినాశి. సంసారం యొక్క సంబంధము చివరికి దుఃఖాన్నే కలిగిస్తుంది. కానీ భగవంతునితో సంబంధము ఆనందాన్నే కలిగిస్తుంది. అలాంటి భగవత్ సంబంధాన్ని, భగవత్ ప్రాప్తిని పొందడానికి కొన్ని ఉపాయాలని మన యొక్క పెద్దలు చెప్పడం జరిగింది. శ్రీ మనుమహారాజు గారు ధర్మం యొక్క పది లక్షణములు చెప్పడం జరిగింది. ఈ పది లక్షణాలతో కూడిన ధర్మాన్ని నిష్కామ భావంతో ఆచరించిన సాధకుడు మాయ యొక్క బంధం నుండి విడిపడి భగవంతుణ్ణి పొందగలడు. మనుస్మృతిలో ఒక శ్లోకం వస్తుంది. తృతీక్షమాదమో అస్తేయం శౌషామింద్రియ నిగ్రహ ధీర్విద్యా సత్యమక్రోధో దశకం ధర్మాలక్షణం.
ధృతి, క్షమ, క్షమము, శౌచము, దమము, విద్య, ధీ అంటే బుద్ధి, అక్రోధము, సత్యము, దొంగతనం చేయకుండా, ఇవి పది లక్షణాలు, ధర్మ లక్షణాలు మనుస్మృతిలో చెప్పడం జరిగింది. వీటిని ఆచరించడం వల్ల భగవత్ ప్రాప్తి సులభ సాధ్యమవుతుంది. అయితే వాటి గురించి మనం క్లుప్తంగా ఇక్కడ తెలుసుకుందాం. మొదటిది ధృతి. ఎట్లాంటి విపత్తు వచ్చినా, అంటే ఆపద వచ్చినా, లేదా కోరిన వస్తువు లభించనప్పుడు ధైర్యంను విడవకుండా ఉండుట ఏదైతే ఉందో దాన్ని ధృతి అంటారు. ఎవరైతే ధైర్యపూర్వకంగా సాధనలో ముందుకు వెళ్తారో వారే లౌకిక మరియు పరలౌకిక సాఫల్యతను పొందగలరు. ఇక రెండవది క్షమ. తన పట్ల ఎవరైనా చెడు చేస్తారో అట్లాంటి వారిని దండించే, శిక్షించే శక్తి ఉండి కూడా అలాంటి భావనను మనసులో రాకుండా ఉండటాన్ని క్షమంటారు. తనకన్నా శక్తిహీనులైన వారైనా వారి అపరాధము సహించి క్షమించుట మరియు అతని అపరాధ భావన దూరం చేయడానికి ప్రయత్నించి అతని క్షమించుట, ఇవన్నీ కూడా క్షమ కిందకు వస్తాయి. అపకారం చేసిన వారికి కూడా ఉపకారం చేయుట, ఇదే క్షమ యొక్క గొప్పతనం. ఇక మూడవది దమము. సాధారణంగా ఇంద్రియ నిగ్రహమును దమమంటారు. కాని ఇచ్చట ఈ శ్లోకంలో శమం అంటారు. మనసును ఇంద్రియమును వశము చేసుకోకుండా భగవత్ ప్రాప్తి జరగటం అసంభవం. భగవద్గీత ఆరవ అధ్యాయము ముప్పై ఆరు శ్లోకంలో కూడా ఈ విషయాన్ని భగవంతుడు అర్జున్ చెప్తాడు. అభ్యాసము వైరాగ్యము ద్వారా మనసును వశము చేసుకోవచ్చని భగవంతుడు చెప్పడం జరిగింది. ఇక నాలుగవది అస్తేయం. అస్తేయం అనగా మనసు, వాణి, శరీరము ద్వారా ఎలాంటి దొంగతనము చేయకుండా దీనిని అస్తేయమంటారు. ఇక ఐదవది శౌచము. శౌచము అంటే శుభ్రత, లోపల బయట శుభ్రత. బయట అంటే శరీర శుద్ధి, లోపలంటే మనసు శుద్ధి. సత్యమును అవలంబించి పవిత్రతో చేసే వ్యాపారం ద్వారా ద్రవ్యశుద్ధి, అలాంటి ద్రవ్యంతో వచ్చిన అన్నముతో భోజన శుద్ధి, యథాయోగ్యమైన ప్రవర్తనతో ఆచరణ శుద్ధి, జలము మన్ను మొదలగు వాటి ద్వారా శరీరశుద్ధి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బాహ్య శుద్ధి అని చెప్పడం జరిగింది. తర్వాత లోపల శుద్ధి గురించి తెలుసుకుందాం. రాగద్వేషములు, వైరము, అభిమానము, అహంకారము, కపటము మొదలగు వికారము నశించి అంతఃకరణము శుద్ధి జరుగుటను లోపల శుద్ధి అంటారు.
ఈ శరీరంను మనం నీటితో శుభ్రం చేసుకోవచ్చు. అదేవిధంగా లోపల ఉన్నటువంటి మనసుని భగవన్నామంతో శుద్ధి చేసుకోవాలి. ఇక ఆరవది ఇంద్రియ నిగ్రహము. ఇంద్రియాలు పది, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. ఇచ్చట మనం జ్ఞానేంద్రియాలని ఇచ్చట మనము జ్ఞానేంద్రియాలను తీసుకోవాలి. కళ్ళు, నాలుక, ముక్కు, చెవులు, చర్మము ఇవి జ్ఞానేంద్రియాలు. కండ్ల ద్వారా రూపము, నాలుక ద్వారా రుచి, ముక్కు ద్వారా గంధము, చెవుల ద్వారా శబ్దము, చర్మం ద్వారా స్పర్శ. ఇంద్రియములను వాటి విషయాలైన రూపము, రసము, గంధము, శబ్ద, స్పర్శ వీటిలో ఇచ్ఛానుసారంగా పోనీయకుండా ఇంద్రియాలను, మనసును కళ్యాణకరమైన విషయాలలో పెట్టుటను దమము అంటారు. ఎల్లప్పుడూ కూడా ఇంద్రియములను ధర్మ మార్గంలో చరించే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇక ఏడవ ఉపాయం బుద్ధి. సాత్విక శ్రేష్ఠ బుద్ధిని కలిగి ఉండుట. మరి ఈ బుద్ధి ఎలా కలుగుతుంది అంటే సత్సంగ శ్రవణం ద్వారా, సస్ సత్శాస్త్రముల అధ్యయనం, భగవద్ భజన మరియు ఆత్మ విచారం ద్వారా ఇలాంటి బుద్ధి మనకు కలుగుతుంది. ఇలాంటి సాత్విక బుద్ధి ద్వారా మనసు పరమాత్మ చరణములో నిలిచి యథార్థ జ్ఞానము కలుగును. ఇక ఎనిమిదవ ఉపాయం విద్య. విద్య అంటే ఆధ్యాత్మిక విద్య మాత్రమే. ఈ ఆధ్యాత్మిక విద్య ఏదైతే ఉందో దానిని భగవంతుడు తన స్వరూపంగా చెప్పడం కూడా జరిగింది. ఇది సాధకుడిని అవిద్య నుండి అంటే అజ్ఞానం నుండి విడిపించి భగవత్ ప్రాప్తి యొక్క పరమపదమును కలిగిస్తుంది. ఇక తొమ్మిది ఇక తొమ్మిదవ విషయము సత్యం. సత్యమును పలుకుట. యథార్థము మరియు ప్రేమపూర్వక సంభాషణ అంతఃకరణ మరియు ఇంద్రియం ద్వారా ఎలా నిత్యము చేయడం జరుగుతుందో అట్లాంటి ప్రేమ మాటను పలుకుట. తమ మాటల ద్వారా నిర్దోషి ప్రాణికి హాని కలగకుండా పలుకుట. యథార్థమైనది, ప్రియమైనది, కపటరహితమైనది, ఎవరికి నష్టము కలగకుండా ఉన్నదే సత్యవచనం. ఇలాంటి సత్యమునే మనం పలుకోవాలను.
ఇక పదవది అక్రోధం, అంటే కోపము లేకుండా. మనకు హాని చేసిన వారి పట్ల మనసులో ఎలాంటి కోపము లేకుండా ఉండవలెను. ఇది మహాత్ముల ద్వారా, సాధకుల ద్వారా మాత్రమే జరుగును. పైన మనం తెలుసుకున్నటువంటి పది ధర్మాలను చక్కగా ఆచరించి మనందరం కూడా ఆ పరమాత్మ ప్రాప్తికై ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం భగవత్ ప్రాప్తి యొక్క ఈ యాభై ఐదు ఉపాయాలలో కేవలం పది ఉపాయాలని తెలుసుకోవడం జరిగింది. మిగతా నలభై ఐదు ఉపాయాలను తర్వాత మనం తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.